బంగారం రేట్ పెరిగిపోతుంది, ఇప్పుడే కొనేయాలి, లేదంటే మళ్ళీ కష్టం. ఇలా చాలా మంది అనుకుంటున్నారు. బంగారం కొంటున్నారు సరే, దాని భద్రత విషయంలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటున్నారు? బీరువాలో ఉంచినంత మాత్రాన జాగ్రత్తగా ఉందనుకోకండి. అటు బంగారం రేట్లు పెరగడంతో ఇటు దొంగతనాలు, చైన్ స్నాచింగ్లు విపరీతంగా పెరిగిపోయాయని పోలీసులు హెచ్చరిస్తున్నారు. ఓ ఉంది కదా అనుకుని ఒంటి నిండా దిగేసుకుని తిరక్కండి. అడ్రస్ పేరుతో మాటలు కలిపి క్షణాల్లో లాక్కెళ్ళిపోతారు. అది మీ ప్రాణాల మీదకు తీసుకొస్తుంది. బంగారం విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎవరిని నమ్మకండి. ఇంత కొన్నాం అంత కొన్నామని ఎవరికి చెప్పాల్సిన పని లేదు. మీ దగ్గర బంగారం ఉంటే పక్కనోళ్ళకి అస్సలు అవసరం లేదు, దొంగలకు మాత్రమే అవసరం. సో బీ కేర్ఫుల్, జాగ్రత్తగా ఉండండి బంగారం విషయంలో. మొన్ననే విజయనగరం జిల్లా రాజాంలో కిలోన్నర బంగారం, వెండి ఆభరణాలు ఎత్తుకెళ్లారు. సో బీ కేర్ఫుల్, చాలా జాగ్రత్తగా ఉండండి. ఇటీవల కాలంలో బంగారం, వెండి ధరలు చరిత్రలో ఎన్నడూ లేని స్థాయికి చేరుకున్నాయి. ఒకప్పుడు యాభై నుంచి అరవై వేల మధ్య ఉన్న బంగారం ధరలు ఇప్పుడు లక్షన్నర వరకు చేరాయి. వెండి ధరలు దిగొచ్చినప్పటికీ ఎన్నడూ లేనంత గరిష్ట ధరలకు చేరుకున్నాయి. ఈ రేట్ల పెరుగుదల పెట్టుబడిదారులకు లాభంగా మారుతున్నప్పటికీ సామాన్య ప్రజలకు మాత్రం భద్రత పరంగా కొత్త చిక్కులు తెచ్చిపెడుతోంది. బంగారం, వెండి విలువ పెరిగినప్పుడల్లా అవి దొంగలకు టార్గెట్గా మారుతున్నాయి. ఈజీ మనీ, దురలవాట్లకు బానిసలైన వారు చోరీలకు పాల్పడుతున్నారు. చైన్ స్నాచింగ్, ఇంటి దొంగతనాలు, ఆలయాల్లో చోరీలు చేస్తూ జనాన్ని కంగారు పెట్టిస్తున్నారు. తెలుగు రాష్ట్రాల్లోనూ బంగారం చోరీ కేసులు వరుసగా నమోదవుతున్నాయి. పలు ప్రాంతాల్లో ఒంటరి మహిళలే లక్ష్యం చేసుకుని దొంగలు చైన్ స్నాచింగ్ కి పాల్పడుతున్నారు. ఉదయం వాకింగ్కి వెళ్లిన మహిళలను టార్గెట్ చేసి బైక్ పై వచ్చిన నిందితులు క్షణాల్లో బంగారు గొలుసు లాక్కొని పరారైపోతున్నారు. దేశవ్యాప్తంగా చూస్తే ఇటీవల రోజుల్లో ఆలయాల్లో కూడా రక్షణ లేదు. బంగారు, వెండి ఆభరణాల చోరీలు ఇక్కడే ఎక్కువ జరుగుతున్నాయి. Telangana, మహారాష్ట్ర, కేరళ, కర్ణాటక, తమిళనాడు రాష్ట్రాల్లోని ఆలయాల్లో ఇటీవల ఆభరణాల అపహరణ ఘటనలు వెలుగుచూశాయి. బంగారం, వెండి ధరలు పెరగడంతో ఆలయాలు కూడా టార్గెట్గా మారాయని పోలీసులు చెబుతున్నారు. చోరీలు పెరిగిపోతున్న నేపథ్యంలో తెలుగు రాష్ట్రాల్లో పోలీసు శాఖలు ప్రత్యేక నిఘా బృందాలను ఏర్పాటు చేశాయి. చైన్ స్నాచింగ్ హాట్స్పాట్లలో పెట్రోలింగ్ చేస్తున్నారు. సీసీటీవీ ఫుటేజ్ ఆధారంగా నిందితుల ట్రాకింగ్ పై కన్నేశారు. అంతర్రాష్ట్ర ముఠాలపై ప్రత్యేక దృష్టి పెట్టారు. అలాగే ప్రజలకు కూడా పోలీసులు హెచ్చరికలు జారీ చేస్తున్నారు. అవసరం లేనప్పుడు బంగారు ఆభరణాలు ధరించకుండా ఉండటమే మేలని సూచిస్తున్నారు. ఇంట్లో విలువైన వస్తువులకు లాకర్ వినియోగించాలని, అపరిచితుల కదలికలపై అప్రమత్తంగా ఉండాలని హెచ్చరిస్తున్నారు. అనుమానాస్పదంగా ఎవరైనా కనిపిస్తే పోలీసులకు తెలియజేయాలని కోరుతున్నారు.